హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ చింత చిగురు పచ్చడి అండి. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా సరే సంవత్సరానికి ఒక్కసారి చేసుకునే ఈ చింత చిగురు పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా మీకు? మా విలేజ్లో అయితే చాలా చేసుకుంటామండి ఈ పచ్చడి. ఈ సీజన్ ఉన్నంత వరకు చేసుకుంటానే ఉంటాం. అయితే ఈ పచ్చడి ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు చింత చిగురు, పల్లీలు, ఎండుమిరగాయలు, ఇంకా ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఇవి ఉంటే సరిపోతాయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ పచ్చడి ఎక్కువ టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వీటెక్కినాక మనం చేసుకునే పచ్చడిని బట్టి ఎండుమిరగాయలు తొడియాలు తీసుకొని వేసుకోవాలండి. నేను ఒక యాభై గ్రాములు తీసుకున్నానండి ఎండుమిరపకాయలు. పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి, అందుకే ఎండుమిరగాయలు ఎక్కువ వేసుకోండి. ఎండుమిరగాయలు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసేసి ఒక గిన్నెలో వేసుకోండి. తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా ఒక కప్పు వేసుకోండి. ఇవి వచ్చి వంద వంద గ్రాములు ఉంటాయండి. వీటిని బాగా వేపుకొని వీటిని కూడా తీసేసి వేరే గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో చింత చిగురుని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా కాదండి. కొంచెం ఆ ఫ్లేవర్ అనేది చేంజ్ అవ్వడానికి కొంచెం అలా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకొని చూడండి. ఈ విధంగా ఇది కూడా ఫ్రై చింత చిగురు ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా తీసి ఒక గిన్నెలో వేసుకోండి. వాటన్నిటిని పూర్తిగా చల్లారి పెట్టుకొని తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఎండుమిరగాయలు, అలాగే వేరుశనగ గుళ్ళు, ఇంకా జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా వేసేసుకొని మనం టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా కొంచెం మిక్సీ వేసుకొని ఇందులోకి తరువాత చింత చిగురును కూడా వేసుకొని మరొకసారి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఇందులోకి కొంచెం నీళ్ళు వేసుకోండి. పచ్చడి కొంచెం లూజ్గా అవుతుంది. ఈ విధంగా అయినాక దీన్ని తాలింపు చేసుకుందాం.
ఇప్పుడు ఈ పచ్చడి రోట్లో చేసుకున్న చాలా బాగుంటుందండి. కాకపోతే నాకు రోలు సదుపాయం లేదని నేను ఇందులోనే మిక్సీలో వేసేసాను. చూడండి, ఇప్పుడు తాలింపుకి ఎండుమిరకాయలు, పోపు దినుసులు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేసుకొని అవి ఫ్రై అయిపోయినాక కరివేపాకు కూడా వేసుకొని మనం గిన్నెలో వేసుకున్న పచ్చడిలో ఈ పోపును వేసేసుకొని చక్కగా కలుపుకుంటే చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా చేయాలో చింత చిగురు పచ్చడి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.